Cinema టికెట్ల రేట్లు పెంచొద్దు, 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 సామాన్య ప్రజలపై భారం మోయొద్దు, మోయొద్దు, మోపొద్దు అని ఎంతోమంది విజ్ఞప్తి చేస్తున్నారు, చాలామంది విజ్ఞప్తి చేస్తారు, కొంతమంది కోర్టు కూడా వెళ్తున్నారు. భారతదేశంలో సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమైన్ చేయొద్దు అని మేము అందరూ విజ్ఞప్తి చేస్తాం, చాలామంది విజ్ఞప్తి చేస్తారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మాలాంటి వాళ్ళందరూ విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ కన్నా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టికెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ని రీకాల్ట్ చేసుకోవడం కోసం పెంచుతూనే ఉంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదవాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ అప్పుసప్పులు చేస్తారు? ఏమేమైపోతారు ప్రేక్షకుడు? ఎంత భారం మోపుతున్నారు? అది కరెక్ట్ కాదు. ఈవేళ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మండి, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవ్ కుశ తీశారు. That is the biggest hit in India in Telugu. ఆ సినిమాకి 5 years పట్టింది శంకర్ రెడ్డి గారి నిర్మాతానికి. నేను 5 years తీశాను, ఎన్నో కోట్లు అప్పు చేశాను, ఖర్చు పెట్టాను, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, టికెట్ పెంచండి అని ఏనాడు ఆయన ప్రభుత్వం అడగలా శంకర్ రెడ్డి గారు. అదే లవ్ కుశ సూపర్ డూపర్ హిట్ అయింది, మీరు నమ్మండి. 5-6 సంవత్సరాలు కంటిన్యూగా ఆడింది, బళ్ళతో లాభాలు వచ్చాయి in Telugu Lava Kusa. Take Hindi Mughal-e Azam, Sholay. Mughal-e Azam Asif గారు తీశారు, 9 ఏళ్ళు పట్టింది, బోలెని కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. నాకు 9 ఏళ్ళు పట్టింది, చాలా కోట్లు ఖర్చు పెట్టాను, నా సినిమా రిలీజ్ చేస్తున్నాను, నాకు టికెట్లను పెంచండి అని ఆసిఫ్ గారు ఏనాడు కూడా ప్రభుత్వం అడగలా. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, ట్రక్కులో లాభాలు వచ్చాయి in Hindi. Take Sholay, GP Sippy గారి సినిమా the greatest hit. ఇన్ని కోట్లు పెట్టాం, టికెట్ పెంచండి అని జీపీ సిప్పి గారు అడగలా. ట్రక్కులో లాభాలు వచ్చాయి, సినిమా బ్రహ్మాండం డబ్బులు వస్తాయి. That's all. You come to English, there is Ben-Hur, there is Ten Commandments. Cecil B DeMille చేసిన 10 కమాండ్స్ కానీ, బెన్హార్లు కానీ, చార్ల్టన్ హెస్టన్ హీరో.
బోలెడు కోట్లు ఖర్చు అవ్వాయి. కానీ ఏనాడు ఆ నిర్మాతలు మాకు ఇన్ని కోట్లు ఖర్చు అవ్వాయి, మాకు డబ్బులు పెంచండి, టికెట్ రేటు పెంచండి అని ప్రభుత్వం అడగలా. ఆ సినిమాని ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు, ఆడించారు. మీరు నమ్మండి, గూడ్సుల్లో లాభాలు వచ్చాయి వాళ్ళకి. సినిమా బాగుంటే డబ్బులు వస్తాయండి. ఈ రకంగా టికెట్ రేట్లు పెంచుకుంటూ సామాన్యుడిపై భారం మోపడం అనేది పరమ దారుణాతి దారుణాతి దర్శాలు. నేను ఒకటే కోరుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా నా హయాంలో టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయను అన్నారు. మీరు టికెట్ రేట్లు పెంచను, మిడ్ నైట్ షోలు వేయనన్నారు మీరు. మేమందరూ ఆనందించాం, హర్షధ్వానంతో క్లాప్స్ కొట్టాం. కానీ రేవంత్ రెడ్డి గారు, కానీ ఈవేళ మీ గవర్నమెంట్లో ఏం జరుగుతున్నాయి? గత గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కూడా ఎవరైతే వచ్చి వాళ్ళు కష్ట నష్టాలు చెప్పుకుంటున్నారో, మాకు ఇంత ఖర్చు అయిపోయింది, టికెట్ రేటు పెంచకపోతే మాకు గతి లేదు అని అంటున్నారో, మీరు వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ టికెట్ రేటు పెంచుకోమని మీరు జీవో పాస్ చేస్తున్నారు. ఇక్కడ మీరే కాదు, అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా టికెట్ రేటు పెంచడం అనేది దారుణాతి దారుణం. మీరు ప్రజలను మన్నించండి, సగటు ప్రేక్షకులను మన్నించండి, మీ డిమాండ్ ఫ్రమ్ the people వాళ్ళు మన్నించండి. డబ్బులు అయిపోతే మన మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? అప్పు సొప్పు చేస్తే ఇంత డబ్బు పెట్టేసి చూస్తే మిగతా సినిమాలు ఎక్కడ చూస్తారు వాళ్ళు? తర్వాత చూద్దాంలే మనం, ఓటీటీ చూద్దాం, ఎక్కడ చూద్దాం ఉంటారు. మిగతా సినిమాలు చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది ఒక రకంగా చెప్పాలంటే టికెట్ రేటు పెంపకం అనేది సగటు ప్రేక్షకుడిపై భారం మోపడమే కాదు, అభిమానుల యొక్క రక్తాన్ని జలగలా పీల్చి పిప్పేయడమే కాదు, సగటు చిత్ర నిర్మాతలను కూడా చాలా డ్యామేజ్ చేస్తున్నారు ఇది.